అందరికీ నమస్కారం. ఈరోజు dhyanam పూర్తయిందా? రెండవసారి ధ్యానాన్ని కూడా చేస్తూ ఉన్నారా? క్రమం తప్పని ధ్యాన సాధనతో అన్ని ఫలితాలు పొందుతూ మిగిలిన వారికి ఆదర్శంగా నిలుస్తూ మన జీవితాన్ని అర్థవంతంగా ఆదర్శవంతంగా మార్చుకుంటూ ముందుకెళ్దాం. ఓకే, నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న విషయం ఏంటి అంటే, ధ్యాన సాధనలోకి అయిపోయిన తర్వాత, ఆ సాధనా స్థితికి కోసం ప్రయత్నం చేయటం అయిపోయిన తర్వాత ఈ బయటకు వచ్చేటప్పుడు ఎలా బయటికి రావాలి, ఎలా కళ్ళు తెరవాలి, దాని గురించి మాట్లాడుకుందాం. సహజంగా ధ్యాన సాధన చేయటంలో ఉన్నంత చూయించినంత శ్రద్ధ మనం బయటకు వచ్చేటప్పుడు అంత శ్రద్ధ పెట్టం. ఎందుకు అంటే బయటకు రావటం ఏముంది, ఈజీ కదా, ఊరికే కళ్ళు తెరిస్తే అయిపోతుంది అని చెప్పని ఈజీగా తీసేస్తాం, కళ్ళు తెరిచేస్తాం. కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు. సాధన చేయటం ఎంత ముఖ్యమో సాధనలోంచి బయటికి రావటం ఇంకా జాగ్రత్త అవసరం. అక్కడ వందకి వంద శాతం జాగ్రత్తలు తీసుకోవాలి బయటకు వచ్చేటప్పుడు. ఏంటి జాగ్రత్తలు ఏంటి, బయటికి రావడానికి కూడా జాగ్రత్తలు తీసుకోవాలా అంటే తప్పనిసరిగా తీసుకోవాలి. ఏం తీసుకోవాలో చెబుతాను. మనం ధ్యాన సాధన అనగానే కాళ్ళు రెండు క్రాస్ చేసి చేతులు వేళ్ళలో వేలు పెట్టేసి మన సహజమైన శ్వాసని ఆ కళ్ళు మూసి గమనించడం మొదలు పెడతాం. ఎప్పుడైతే ఇలా గమనించడం మొదలు పెట్టామో ఆటోమేటిక్గా మన స్థితులు అనేవి మనకి జరుగుతూ ఉంటాయి. అది మనం ఇరవై నిమిషాల, ముప్పై నిమిషాల, లేకపోతే గంట ఎంతసేపు కూర్చుంటామా అనేది పక్కన పెట్టి అంత సమయం కూడా ఆ సాధనకి మనం కేటాయిస్తాం సమయాన్ని. మరి కేటాయించిన తర్వాత ఒకేసారి మనం ఆ ధ్యాన సాధన విధానం నుంచి బయటకు వచ్చేస్తే, అంటే కళ్ళు తెరిస్తే, అప్పటిదాకా సాధనలో మునిగిపోయిన మనం ఈ భౌతికమైన నేత్రాలని కళ్ళు మూసేసి ఉంచుతాం. వీటిని చర్మ చక్షువులు అంటారు. దీన్ని వీటిని మూసేసి ఉంచుతాం కళ్ళని. అంత ఒక గంట, నలభై నిమిషాలు, గంట లేదా పదిహేను నిమిషాలు అంత టైము మనం ఆ కళ్ళు మూసి ఉంచినప్పుడు ఈ ఒక్కసారే తెలిస్తే బయట నుంచి వచ్చే ఆ వెలుగు కిరణాల దాన్ని ఈ కన్ను తట్టుకోలేదు. ఆ తట్టుకోలేక ఒకేసారి కళ్ళు తెరవగానే ఆ లోపల నరాల్లోకి ఆ ఒక మెరుపులాగా, ఆ ఏదో సన్నగా చిట్లిన ఫీలింగ్ లాగా అక్కడ ఇబ్బందులు వస్తాయి. ఆ నరాలు ఒకసారి షాకు గురైనలాగా అంత వెలుతురుని తట్టుకోలేక ఒత్తిడికి గురవుతాయి. మీకు క్లియర్గా చెప్పాలి అంటే ఈ బయట నుంచి ఒకేసారి వచ్చి పడిన వెలుతుర్ని ఆ తట్టుకోలేక ఒత్తిడికి లేదా షాక్కి గురవుతాయి ఆ సన్న సన్న నరాలు. అట్లా కాకుండా దానికోసమే మనకు చెబుతారు, ఎట్లా చేతులు కళ్ళ మీద పెట్టేసుకొని కళ్ళు తెరవండి అంటే ఏముంది దాంట్లో అని చెప్పని మనం ఫట్మని తెరిచేస్తూ ఉంటాం, దాన్ని తెలియక. ఇంకా చాలామంది కూడా కళ్ళు చేతుల మీద పెట్టేసుకొని కళ్ళు తెరవండి అంటే ఇట్లా పెట్టేసుకొని తీసి కళ్ళు తెరుస్తారనమాట. ఇది కూడా తప్పు. చేతులు అక్కడే ఉంచి కళ్ళు తెరవాలి. చేతుల్ని ఇక్కడే ఉంచి ఈ రెండు కళ్ళ మీదనే, కుడి చేతిని కుడి కంటి మీద, ఎడం చేతిని ఎడం కంటి మీద ఉంచేసుకొని ఒక గిన్నెలాగా బోర్లించి దాంట్లో కళ్ళు తెరవాలి. ఎప్పుడైతే అక్కడ కళ్ళు తెరుస్తామో డైరెక్ట్ వెలుతురు పడదు, డైరెక్ట్ కిరణాలు ఆ ఆ కన్ను మీద, రెటీనా మీద, నరాల మీద పడకుండా ఉంటాయి. కొన్ని సెకండ్లైనా సరే ఆ కళ్ళు అట్లా తెరిచి తీసేస్తే ఎటువంటి ఇబ్బంది రాదు. డైరెక్ట్ వెలుగు కిరణాలు అట్లా ఆ dhyanam అయిపోయిన తర్వాత ఒకేసారి పడకూడదు. రెండవది, ఈ చేతుల్లోకి వచ్చిన ఎనర్జీ కళ్ళల్లోకి వెళ్తుంది అని చెప్పని మనం పెట్టిస్తాం. కానీ ఈ శక్తి వెళ్ళినా వెళ్ళకపోయినా కొంచెం వేస్ట్ అయినా పెద్దగా మునిగిపోయే ప్రమాదాలు ఏం లేవు మనకి. కూర్చుంటే మళ్ళీ శక్తి వస్తుంది, మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ ఇట్లా కళ్ళు కళ్ళ మీద చేతులు పెట్టుకోకుండా ఇట్లా అని తీసేసి కళ్ళు తెరిస్తే ఆ వెలుతురు మళ్ళా పడుతుంది. అట్లా కాకుండా ఈ చేతుల మీదనే కళ్ళు ఉంచి గిన్నెల్లాగా బోర్లించి ఆ బోర్లించిన అరచేతుల లోపలే కళ్ళు తెరిచి ఆ తర్వాత నిదానంగా చేతులు తీస్తూ బయట ప్రపంచాన్ని చూడాలి. ఇలా చేస్తే కన్ను నరాలకి లేదా రెటీనాకి లేదా కళ్ళకి ఎక్కడ కూడా ఎంత డిస్టర్బెన్స్ కూడా జరగదు. ఇంకా కళ్ళు కూడా పూర్తి ఆరోగ్యవంతంగా ఉంటాయి.
ఇది గమనించుకోండి. ఎవరైనా సరే, అంటే ఎక్కువ శాతం మందికి తెలిసే ఉంటుంది, తక్కువ శాతం మందికి తెలియకుండా ఉంటుంది. ఎవరైనా చేతులు ఇట్లా అనేసి తీసిన తర్వాత కళ్ళు తెరుస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని సరి చేసుకొని చేతులు బోర్లించి కళ్ళు తెరవటం అలవాటు చేసుకుంటే ధ్యాన సాధన సరళంగా సహజంగా వెళ్తూ ఉంటుంది. మనకు అంతా కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు లేకుండా, ఇబ్బంది లేకుండా ఉంటుంది. Okay, thank you.